హాయ్ అండి, మేము బాగున్నాము, మీరందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత, అంటే దాదాపు ఒక నెల రోజుల తర్వాత ఒక వ్లాగ్తో మీ ముందుకు వస్తున్నాను. ముందైతే అందరికీ welcome back to our channel Swathi Styles and Vlogs. మీరు ఎవరైనా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా ముందు నుండి చూస్తున్న వాళ్ళందరికీ బిగ్ బిగ్ thank you అండి. అండ్ ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే, నెల రోజుల నుండి నేను ఎందుకు వ్లాగ్స్ అప్లోడ్ చేయట్లేదు, కారణాలు చాలానే ఉన్నాయి. ఎందుకు ఏంటి అని అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు ఇట్లా మీ ముందుకు వస్తున్నా అండి. వీడియోలకు వెళ్ళే ముందు కొందరికి నేను ఖచ్చితంగా thank you చెప్పాలి. చాలామంది అంటే ఇవాళ రేపు ఎట్లుందంటే ఎవరి లైఫ్లో వాళ్ళు ఫుల్ బిజీ అండి. మనం పక్కకు తిరిగి ఇంకొకరి గురించి ఆలోచిద్దామన్నా కూడా టైం ఉంటలేదు. అంత బిజీలో కూడా నేను వ్లాగ్స్ అప్లోడ్ చేయట్లేదని ఒక్కొక్కరు ఈ 3 వీక్స్లో 3-4 టైమ్స్ అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. కొందరైతే అక్క ఏమైంది, ఏమైనా హెల్త్ ఇష్యూనా, భూమికి బాగాలేదా అని కూడా అడిగారు. సో అలాంటి వాళ్ళందరికీ అయితే thank you so much అండి. అండ్ ఇంకా ఇప్పుడు వచ్చేసి వ్లాగ్స్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అంటే, ప్రతి ఒక్కరికి లైఫ్ ఎప్పుడు సాఫీగానే వెళ్ళదు కదండి, కొన్ని అప్స్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి కదా. సో అట్లా మా లైఫ్లో గత 1 to 2 months నుంచి కొంచెం కొంచెం, అంటే పెద్దది చిన్నదాని కాదు కానీ కొంచెము డల్గానే గడుస్తుంది. మనసు కూడా కొంచెం మంచిగా లేదు ఇట్లా వీటి వల్ల. అందుకని కొంచెము ఇంకా నేను ఎక్కువ వీడియోస్ పైన కాన్సన్ట్రేట్ చేసే పరిస్థితి లేదు. గ్యాప్ ఇవ్వాల, గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది చెప్పాలంటే. సో ఇంకా ఇప్పుడిప్పుడే మళ్ళీ వీడియోస్ చేస్తేనే కొంచెం రిలీఫ్ ఉంటుంది నాకు కూడా, బిజీగా ఉంటా, లేదంటే ఊరికే ఏదో ఏదో ఆలోచిస్తూ ఉన్నాను. <laughs> సో ఇంతకీ మెయిన్గా ఏం జరిగింది అంటే, ఇది నేను యాక్చువల్గా మా ఇంట్లో కూడా చాలా రోజుల వరకు చెప్పలేదు, ఎందుకంటే చెప్తే టెన్షన్ పడతారు అని చెప్పేసి మొన్ననే చెప్పిన మా అమ్మ వాళ్ళకు కూడా. అదేంటంటే car accident అయ్యింది. సడన్గా బాగా టెన్షన్ అయిపోయింది మాకందరికీ. మనం కొన్ని కొన్ని విషయాలలో బాయ్స్ గురించి ఎట్లా అనుకుంటాం, మొగోళ్ళ గురించి ఏంది వీళ్ళు సెంటిమెంట్స్ ఉన్నాయా అది ఇది అనుకుంటాము. కానీ వాళ్ళ థింకింగ్ వేరే ఉంటుంది. యాక్సిడెంట్ అయినా 1 వీక్ వరకు కూడా నాకు మా ఆయన చెప్పనే లేదు. పాపం ఆయన ఒక్కడే ఆయనలో ఆయనే టెన్షన్ పడుకుంటా బాధపడుకుంటున్నాడు, కానీ నాతో అయితే చెప్పలేదు. యాక్చువల్లీ యాక్సిడెంట్ ఎట్లా జరిగింది ఏంటి అంటే, ఈయన ఆఫీస్కి వెళ్తున్నాడండి. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కనుక ఎవ్రీడే ఆఫీస్కి వెళ్ళే పనేం లేదు. వారానికి 2 డేస్ అన్నమాట. ట్యూస్డే, వెన్స్డే అంటే మంగళవారం, బుధవారం ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. సంవత్సరం క్రితం వరకు మేము రెంట్ హౌస్లోనే ఉండేవాళ్ళమండి. సో రెంట్ హౌస్ నుండి ఆఫీస్ వచ్చి జస్ట్ 3 మైల్సే. సో అప్పుడు ఏమంత ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఓన్ హౌస్కి షిఫ్ట్ అయిన తర్వాత దాదాపు మనకు హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువనే పడుతుంది. హాఫ్ అన్ అవర్ జర్నీ ఇబ్బంది అని కాదు నేను చెప్పేది. హైవే 75 అని ఉంటుందండి డాలస్లో. చాలా అంటే most busy highway in Dallas అన్నమాట. డల్లాస్పురంలో అదే అత్యంత రద్దీగా ఉండే హైవే. సో దాని మీద నుంచి పోవాలి ఈయన. ఇంకా దానిపై నుంచి వెళ్తుంటే సిగ్నల్ పడితే ఈయన కారు ఆపేసిండంట. ఆపేస్తే వెనకాల అతనికి కంట్రోల్ అవ్వక ఆగున్న కారును వచ్చి గుద్దిండు. విచిత్రం ఏంటంటే ఆయన కారుకు పెద్ద డ్యామేజ్ కాలేదు, కానీ మన కారుకు మాత్రం చాలా డ్యామేజ్ అయ్యింది.
యాక్సిడెంట్ చేసిన అతను ఉంటాడు కదా, అతనేమో వీడ్ అదే గంజాయి తీసుకొని ఉన్నాడంట, చాలా స్మెల్ వస్తుందంట. వాళ్ళతో మనం ఆర్గ్యుమెంట్ చేయడానికి కూడా ఇక్కడ సిచ్యువేషన్స్ తెలుసు కదా. సో ఇంకా ఈయన కూడా కామ్గా ఉన్నాడు.
ఈయన కొంచెము తుల్లి పడ్డట్టు అయిందంట. అంటే ఈయన కొంచెం ఒకేసారి షాక్ లాగా అయిందంట. బట్ ఎక్కువ ఏం దేవుని దయ వల్ల పెద్ద ఏం కాలేదు, తొందరగానే సెట్ అయిపోయినాడు. మేమందరం మోస్ట్ హ్యాపీగా ఫీల్ అవుతున్న విషయం ఏంది అంటే, ఇన్ కేస్ మేము కనుక ఉండుంటే చాలా ఘోరంగా ఉండేది. ఎందుకంటే వెనకాల కారు చాలా డ్యామేజ్ అయింది. సో ముందున్నందుకు తనకి ఎక్కువ ఎఫెక్ట్ కాలేదు, కానీ వెనకాల ఇన్ కేస్ మేము ఉంటే మాత్రం చాలా ఘోరంగా అయ్యేది. దేవుడు మనల్ని చల్లగా చూస్తాడు అంటే అయ్యో ఇట్లాంటివేనేమో. వచ్చినాక 1 వీక్ వరకు అయినా నాకు చెప్పలేదండి. అది ఎందుకు అంటే నేను ఏంటంటే బడబడ మాట్లాడతా, కానీ ఏదన్నా చిన్నగా జరిగితే కూడా చాలాసేపు ఆలోచిస్తా వాటి గురించి. నేననే కాదు, అమ్మాయిలు అందరు అట్లనే ఉంటారేమో బహుశా. సో దానివల్ల నాకు చెప్పలేదు. ఆ 1 వీక్ తర్వాత కూడా నాకు ఎట్లా తెలిసిందంటే ఇన్సూరెన్స్తోని మాట్లాడుతున్నాడు, నేనేం మిస్టేక్ చేయలేదు, నేను ఆగిన కారుని గుద్దిన్నాడు, సో నేనెందుకు పే చేస్తా సంథింగ్ ఏదో మాట్లాడుతుంటే అరే ఏం జరిగింది అని అప్పుడు ఆయన కాల్ పెట్టేసినాక అడిగిన. అడిగితే ఒకసారి వెళ్ళి కార్ చూడిపో అని అంటే, మీరు అనుకోవచ్చు వారం దాకా కారే చూడలేదా అని. చూడలేదండి, ఎందుకంటే బాగా చల్లగుంది. ఇండియాలో కూడా బాగా చల్లగా ఉంటుందంట అమ్మ చెప్తుంది. సో అందరు జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇండియాలో కరోనా కూడా చాలా స్ప్రెడ్ అవుతుంది అంటున్నారు. ఇక్కడైతే పెద్దగా ఏం టాక్ లేదు, బట్ నేను న్యూస్ అది ఇది చూస్తున్నా కదా, మరి ఇండియాలో చాలా స్ప్రెడ్ అవుతుంది అని చెప్తున్నారు. సో టేక్ కేర్ అండి. ఫుల్ చల్లగా ఉంటుంది, సరుకులు తెచ్చుకోవడానికే బయటికి పోతున్నాము వస్తున్నాము, అది కూడా వీక్ ఒకసారి అట్లా పోతున్నాము. దానివల్ల నేను కారుని అసలు చూడలేదు. అంటే కార్ గరాజ్లోనే ఉంటుంది కదా, అంతే, అవసరం ఉంటేనే కదా అక్కడికి పోతాము. అట్లా నేనైతే చూడలేదు. సో ఇక అప్పుడు అడిగితే ఇట్లా యాక్సిడెంట్ అయిందని చెప్తే పోయి చూసేసరికి అమ్మ బిడ్డ మా కారు కొత్త కారు లెక్క ఉంటుంది, తీసుకుని 3-4 గంటలు అవుతుందా, 4 ఇయర్స్ అవుతుంది. కొత్త కార్ లెక్కనే ఉంటుంది. అప్పుడు అట్లా చూసేసరికి బాధ అనిపించింది. బట్ that's okay, వస్తువు వస్తువే, వస్తువు పాడైతే ఏం కాదు, కానీ మనిషి సేఫ్గా ఉన్నాడు కదా, అదే మనము హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఇక ఇంకా మీకు తెలిసిందే కదా, యూఎస్లో కార్ లేకపోతే ఎటు పోతాం ఇంత చలిలో. సో రెంటల్ కార్ కోసం ఇన్సూరెన్స్ వాళ్ళతోని మాట్లాడి అది ఇది డిస్కషన్, ఫైనల్గా వాళ్ళు రెంటల్ కారు ప్రొవైడ్ చేసిండ్రు. వాళ్ళే ఒక కారు, అంటే మన కారు ఇచ్చి అది బాగా అయ్యే వరకు వాళ్ళు ఒక కారు మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతానికైతే కారు ఇచ్చాము రిపేర్కి. అదొక్కటి, అంటే అది ఇప్పుడు నేను చెప్పినంత ఈజీగా లేదు. ఆ కారు చూసినప్పుడు మా ఆయన పాపము ఈ ఇన్సూరెన్స్ వాళ్ళందరితో మాట్లాడుతున్నప్పుడు అది కొంచెం బాగా డల్గా అనిపించింది. కానీ దానికంటే ఇంకెక్కువ నాకు బాధ అనిపించిన విషయం, బాధ అని కాదు, బట్ ఇదేంటంటే కొంచెం సెన్సిటివ్ లాగండి. I don't know చెప్పాలా లేదా అని, కానీ ఏంటంటే భూమికి థర్డ్ బర్త్డే జరిగింది మొన్న సెప్టెంబర్. నేను చెప్పాను కదా, భూమి బర్త్డే వ్లాగ్ కూడా అప్లోడ్ చేశానండి. సో ఇంకా పాపకు 3 ఇయర్స్ దాటినాయి. మేము అంటే చాలామందికి ఉన్నట్టే నాకు మా హస్బెండ్ కూడా డిస్కషన్స్ జరుగుతున్నాయి, సెకండ్ కిడ్కి వెళ్దామా వద్దా అలా అట్లా చాలా, అంటే 6 మంత్స్ నుంచి ఆలోచిస్తున్నాము. ఇంకా భూమికి థర్డ్ బర్త్డే జరిగినాక we want to go for second kid. So ఆ ప్రాసెస్లో కూడా కొంచెం complications అండి. గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే, కన్సర్న్ డాక్టర్స్ దగ్గరికి వెళ్తే కూడా కొంచెము complications ఎదురవుతున్నాయి. అది ఒకటి కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకా డీప్గా దాని గురించి నేను మాట్లాడాలనుకోవడం లేదు. సో వాళ్ళు కూడా ఏం సజెస్ట్ చేసినారంటే రెస్ట్ తీసుకోవాలని చెప్పారు నన్ను. సో అందుకని చెప్పేసి ఇక కొంచెం ఇక కొన్ని రోజులు అన్నీ పక్కకు పెట్టేసి నేను అంటే వీడియోస్ అప్లోడ్ చేస్తే ఎట్లుంటుందంటే తెలిసిందే కదండి, మనము ఫేస్బుక్లో ఒక ఫోటో అప్లోడ్ చేస్తేనే ఎన్ని లైక్స్ వచ్చినాయి, ఎంతమంది చూసిండ్రు, ఎన్ని కామెంట్లు వచ్చినాయి అని చూస్తూ ఉంటాం. జనరల్గా హ్యూమన్ సైకాలజీ అట్లాంటిది కదండి. సో యూట్యూబ్ అనేది అంతకన్నా చాలా బిగ్గర్ ప్లాట్ఫామ్ కదా. ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే ఇప్పటికి కూడా నేను చాలాసేపు చూస్తూనే ఉంటాను, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎన్ని లైక్స్ వస్తున్నాయి అని. సో అంటే ఓవర్ the 1.5-2 years అవుతుంది ఛానల్ పెట్టి, బట్ స్టిల్ ఫస్ట్లో ఉన్నంత క్యూరియాసిటీ లేదు. అంటే క్యూరియాసిటీ కంటెంట్ మీద కాదు, మన జాబ్ మనం చేసాం, వీడియో అప్లోడ్ చేసాము, చూస్తే చూడండి లేకపోతే లేదు, we need to do our job best అన్నట్టుగా ఇప్పుడిప్పుడే థింక్ చేస్తున్నాను. కానీ స్టార్టింగ్లో అయితే వీడియో అప్లోడ్ చేయగానే 2-3 గంటలు చూసేదాన్ని, ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎన్ని లైక్స్ వస్తున్నాయి అన్నట్టుగా. సో అది గ్రాడ్యువల్లీ తగ్గుతుంది. అలా అంటే అంత ఎక్సైట్మెంట్ అనేది గ్రాడ్యువల్లీ తగ్గి కంటెంట్ పైన మోర్ ఫోకస్ చేయడం అలవాటు అయిపోతుంది. బట్ ఇంకా అప్లోడ్ చేస్తున్నామంటే ఇంకా కొంచెం ఆలోచిస్తాం కదా దాని గురించి. ఐరన్ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారనమాట, కొంచెం ఐరన్ లెవెల్స్ కూడా తగ్గుకున్నాయని చెప్పేసి. సో వీటన్నిటి గురించి ఫుడ్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి.
వీడియోస్ అప్లోడ్ చేస్తే ఏంటంటే పాపను పడుకోబెట్టాక కాసేపు నేను మెలుగుతూ ఉంటున్నా. ఇవన్నీ వద్దు, కొన్ని రోజులు మోర్ పర్సనల్ లైఫ్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి అని చెప్పేసి గ్యాప్ ఇవ్వడం జరిగింది. అది కావాలని కాదు, బట్ ఇంకా అట్లా మనకు లైఫ్లో ప్రియారిటీస్ ఉంటాయి కదా దేంట్లో అయినా, సో అట్లా జరిగిందండి. కానీ చాలామంది గుర్తుపెట్టుకొని అక్క వ్లాగ్స్ చేయట్లేదు ఏంటి అని అడుగుతూ ఉన్నారు. I'm very happy for that. And మీరు నమ్ముతారో లేదో తెలీదు, నేను వీడియోస్ తగ్గించాక అందరికన్నా ఎక్కువ బాధపడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా ఆయనని. అసలు మొన్న నేను లేటుగా లేసానన్నమాట. లేచేసరికి హాల్లో నా వీడియో పెట్టుకొని చూస్తున్నాడు. ఏంది అంటే వ్లాగ్స్ అప్లోడ్ చేయొచ్చు కదా స్వాతి అని అన్నాడు. సో నాకు అప్పుడు అర్థమైంది, అయ్యో నాకన్నా ఎక్కువ అంటే నేను వీడియోస్ అప్లోడ్ చేయాలని ఎవరో వెయిట్ చేయడం కాదు, నా హస్బెండే వెయిట్ చేస్తున్నాడని. సో అందుకని చెప్పేసి, అండ్ నేను కూడా అండి వీడియోస్ అప్లోడ్ చేస్తే నేను కంప్లీట్ వీడియోస్తోనే ఆక్యుపై అట్లా అయిపోతా, లేదు అంటే ఏవేవో ఆలోచిస్తూ ఉన్నా. సో అంటారు కదా ఐన్స్టీన్ని వాళ్ళ వైఫ్ ఎక్కువగా వర్క్ చేస్తున్నావు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకో, ఈ ప్రపంచంలో నీకు నచ్చిన ప్లేస్కి వెళ్ళు అని చెప్తే ఆయన నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చక్కగా మళ్ళా ల్యాబ్కి వెళ్ళిపోయిందంట. అంటే మనకు నచ్చిన పని చేస్తేనే మనము దాంట్లో రిలీఫ్ కూడా అవుతామన్నమాట. అందుకనే వారం నుంచి షార్ట్స్ కూడా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నా. ఇంకా లాంగ్ వీడియోస్ కూడా బ్రేక్ ఇచ్చేదిలే, రెగ్యులర్గా మంచి మంచి కంటెంట్తోని ఫ్రీక్వెంట్గా వ్లాగ్స్ కూడా అప్లోడ్ చేస్తా. అండ్ నా వీడియోస్ మిస్ అవుతున్నామని కూడా చాలామంది కామెంట్ చేసినారు. సో వాళ్ళందరికైతే thank you so much from bottom of my heart. I hope you enjoyed this video. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి, వీడియోని షేర్ చేసి, అదేవిధంగా Swathi Styles and Vlogs గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళా bye bye, meet you all soon with another super cute video.